అన్నకు సర్జరీ అయితే అయిపోయింది. లాస్ట్ వీడియోలో మీరు చూసి ఉంటారు. సో సర్జరీ అయితే సక్సెస్ఫుల్గా అయిపోయింది. కానీ దీంట్లో ఇంకొక పెద్ద ప్రాబ్లం వచ్చింది అన్నకి. సో వెళ్ళి టెస్ట్లు చేస్తే ఆ టెస్ట్ రిపోర్ట్స్ వచ్చింది. సో అన్నకి జాండీస్ కన్ఫర్మ్ అయింది. అండ్ నెక్స్ట్ ఆ జాండీస్ ఎందుకు వచ్చింది అంటే అన్నకి లివర్ డ్యామేజ్ స్టార్ట్ అయిపోయింది.
ఇదేంటి హర్ష, ఒకటి తర్వాత ఒకటి?
ఏమక్క, జాండీస్ ఎందుకు వచ్చింది అనుకుంటే అన్నకి లివర్ డ్యామేజ్ అవుతుందంట.
జాండీస్ వచ్చినాయి తెలుసు నాకు.
జాండీస్ లివర్
ఎందుకు వచ్చినాయి? లివర్ ఖరాబ్ అయిందంట.
ఎప్పుడైనా వీకెండ్స్ ఉన్నప్పుడు.
అయ్యో, ఒట్టే.
ఇంకొకసారి మళ్ళా నేను దాగా వీకెండ్
వీకెండ్ అంటే మళ్ళా.
వీకెండ్ కి ఎప్పుడైనా ఒకసారి అంతే. ఇక నేనైతే మందు అయితే తాగారు. కట్టప్ప, ఇగో కట్టప్ప హర్ష ఇద్దరు ఉన్నారు. వీడు ఫోన్ చేసేమో నేను రావాలా ఇప్పుడు అంటు.
రావాలా ఇప్పుడు కాదా?
మరి నేనుండా మరి నన్ను
ఉన్నాడు, అడుగు రాలే.
లాస్ట్ లో వచ్చిండ్రా, లాస్ట్ లో వచ్చిండు.
అరే నేను పొద్దున్న నుంచి రాత్రి దాకా అన్నీ ఉండవా?
రాత్రి దాకా ఉన్నామా?
రేపు గేమ్ ఆడుకుంటానా?
ఎవడు ఆడుతున్నాడు?
గేమ్ అబ్బా, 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 అరే, కొట్టేయమన్నా, కొట్టేయమన్నా, కొట్టేయమన్నా.
అయిపోయింది, నేను
Welcome back to Pareshan family. So మొత్తానికి అయితే అన్నకి సర్జరీ అయితే అయిపోయింది. లాస్ట్ వీడియోలో మీరు చూసి ఉంటారు. సో సర్జరీ అయితే సక్సెస్ఫుల్గా అయిపోయింది. కానీ దీంట్లో ఇంకొక పెద్ద ప్రాబ్లం వచ్చింది అన్నకి. ప్రాబ్లం ఏంటంటే సర్జరీ అయ్యేటప్పుడు డాక్టర్ అన్న కళ్ళు చూసిండు. కళ్ళు చూసి ఒకసారి లైక్ అన్నది సీరం టెస్ట్ చేసినప్పుడు ప్రాబ్లం ఉంది అని చెప్పేసి ఒకసారి టెస్టులు చేయండి అంటే టెస్టులు చేసిర్రు. సో రిపోర్ట్స్ అవి మనకి నిన్న డాక్టరే చెప్పిండు వాట్సాప్లో. సో ఆ రిపోర్ట్లో అన్నకి జాండీస్ ఉందని తెలిసింది. సో జాండీస్ ఉందని తెలిసినాక అసలు ఆ జాండీస్ ఎందుకు వచ్చింది కనుక్కోండి అంటే నిన్న మేము హాస్పిటల్ పోవడం జరిగింది. అన్నకి నార్మల్గా టెస్టులు అని చెప్పి తీసుకెళ్ళినాము, ఇదంతా చెప్తే భయపడతాడు అని. సో వెళ్ళి టెస్టులు చేస్తే ఆ టెస్ట్ రిపోర్ట్స్ వచ్చింది. సో అన్నకి జాండీస్ కన్ఫర్మ్ అయింది. అండ్ నెక్స్ట్ ఆ జాండీస్ ఎందుకు వచ్చింది అంటే అన్నకి లివర్ డ్యామేజ్ స్టార్ట్ అయిపోయింది. సో ఇది మేము ఎట్లా చెప్పాలో అర్థమవుతలేదు అన్నకి.
ఒకటి కాగానే ఒకటి అయితే స్టార్ట్ అయితేనే ఉంది. ఫస్ట్ కాళ్ళ నొప్పులు, తర్వాత కళ్ళు, తర్వాత చెస్ట్. అరే ఏంద్రా ఏంది?
ఏం అర్థమవుతుంది? ఇంకో ఇది నిన్న అయిన రిపోర్టు. ఇక్కడ జాండీస్ చెప్పేసినారు. ఇంకోటి లివర్ టెస్ట్లు కూడా అన్నీ అయినాయి.
సో ఇవన్నీ చెప్తే ఏమైతుందంటే ఇంకా అన్న ఇంకా ఇంకెక్కువ టెన్షన్ తీసుకుంటాడు.
టెన్షన్ తీసుకుంటారు.
కొంచెం
టెన్షన్ తీసుకున్నాం. సో మనం ఏం చేసామంటే జర అన్న నవ్వుపించి
చెప్పే విధానం అయితే చెప్పాలి, ఎందుకంటే దానికి ముందు ముందు మెడికేషన్స్ ఉన్నాయి.
చెప్పేది చెప్పి అంటే మన ముఖాలు చూస్తే అన్నకి ఎట్లా నవ్వు వస్తుంది, జర అన్నని జర ఖుషి చేసి నవ్వుపించేటట్టు మనం చేద్దాం అనమాట. సో ఈ బాధ అంతా మర్చిపోయలేక మంచిగా నార్మల్ అన్నట్టు ట్రై చేద్దాం మనం.
ఒకసారి కొంచెం చేద్దాము.
సో ఇప్పుడైతే పైకి పోయి అన్నకి చెప్పు.
సో పైన పోదాం, ఫస్ట్ అక్కకే చెప్పేద్దాము మ్యాటర్, ఎందుకంటే ఇవి ఫస్ట్ మనం చెప్పాలి.
రిపోర్ట్లు వచ్చినాయా?
అక్క అక్క
Jaundice వచ్చింది.
అన్నకి
ఇదేంటి హర్ష, ఒకటి తర్వాత ఒకటి?
ఏమో అక్క జాండీస్ ఎందుకు వచ్చింది అనుకుంటే అన్నకి లివర్ డ్యామేజ్ అవుతుందంట. ఇప్పుడు ఎట్లా అన్నకి ఎట్లా చెప్తాం, ఇది ఒక్కదాని ఒకటి.
ఒక దాని తర్వాత ఒకటి అక్క, ఏంది అర్థమవుతలే.
అదే భయం అవుతుంది. నిజమా?
అక్క రిపోర్ట్, అక్క
జాన్
అబద్ధం
రిపోర్ట్లో డాక్టర్
లివర్
ఎందుకు చెప్తాం అక్క?
రాసి అవును జాండీస్ ఎందుకు వచ్చిందని టెస్ట్లు చేస్తేనే లివర్ డ్యామేజ్ గ్రేడ్ 1 ఉంది అని చెప్పారు అక్క.
డ్యామేజ్ అంటున్నావు. జాన్ హర్ష, ఒకటి తర్వాత ఒక టెన్షన్.
జాండీస్ ఉంది, ఆల్కహాల్ స్టాప్ చేయాలి. ఆ జాండీస్ టెస్ట్లు నేను వేసుకుంటే లివర్ డ్యామేజ్ అయింది, ఫస్ట్ స్టేజ్ ఉంది అని. అన్న ఏమైపోయిందంటే ఈ నొప్పిలకి లైట్ తాగడంతో అది మన
స్టార్ట్ చేయడం దానివల్ల
చెప్తే వినాడు, వినక వినక అట్లా తెచ్చుకుంటాం.
వేరే
నిజం చెప్తున్నా, నేను చెప్పింది ఏది విన్నాడు ఆయన? విన్నాడు.
ఇప్పుడు పోనీ అక్క అయిపోయింది, ఇప్పుడు ఎట్లా చెప్తాము?
షోకు చెప్తున్నా. మరి ఏంది హర్ష, మేము రోడ్డు మీదకి రావాలి, ఆగమయ్యేది ఎవరు? నేనా, పిల్లలా, మీరా? చెప్పు.
కరెక్టే అక్క,
ఎవరు చెప్తుంటాడు అక్క? ఎన్నిసార్లు చెప్తాం చెప్పమ్మా.
ఎవరు చెప్తుంటాడంటే మరి ఇంకెవరు చెప్తుంటారు కట్టప్ప, చెప్పు నువ్వే.
చెప్పదైతే చెప్తూనే ఉన్నాం. ఆయన ఇప్పుడు ఎంత రెస్ట్ తీసుకుంటాడో అంత మంచిగా అక్క.
తెచ్చుకొని తెచ్చుకొని ఇప్పుడు
ఇప్పుడు
ఆయనతో తిరిగేటోళ్ళని చూడమని వచ్చి మరి చూసుకోమను రోజు మూలకొడ్డాక ఎన్ని రోజులు చూసుకుంటారో నేను కూడా చూస్తాను.
ఆయన
ఆల్కహాల్ స్మోకింగ్ ఇప్పుడు అదే అక్క నువ్వు చెప్తే
సరే ఆయనకైతే చెప్పురు ఫస్ట్.
అక్క నువ్వే చెప్పక్క,
బాగుంటుంది.
టెన్షన్ గిట్ట కావాలా మళ్ళా
తెలియదు
రిపోర్ట్ తీసుకొని వచ్చినాము ఇప్పుడు.
రిపోర్ట్ వచ్చిందే ఇప్పుడు, రిపోర్ట్ వచ్చిందే ఇప్పుడు, జస్ట్ ఇప్పుడు రిపోర్ట్ తీసుకొని వచ్చినాం, డేట్ చూడు కావాలంటే నువ్వు చెప్పు. అరే అక్కతో చెప్పేసాం ఆగరా, అరే నువ్వే చెప్పక్క, ఎట్లా చెప్తావు ఇక?
సీరియస్ అట్లా ఏం చెప్పకు, జాండీస్ వచ్చిందంట.
ఉంది అని చెప్పకు, వస్తుందంట అని చెప్పు.
అక్క అక్క నువ్వు నీ
అక్క ఇగో అక్క, ఏది ఉన్నా సరే నిజ నిజం చెప్పేస్తే ఏది
చెప్పండి
నిజం చెప్పాక.
మంచిగా
మళ్ళీ టెన్షన్ పెట్టుకొని ఇంకేమైనా అయితే బీపీ అన్నారు ఇంకా అసలే.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు నీకు కూడా చెప్పాలా, బీపీ ఉందాక అన్ని వీటి కోసం వస్తున్నాయి.
మరి ఒకదాని
అన్నీ ఉన్నాయి.
నీకెందుకు చెప్తా అంటే ఇప్పుడు నువ్వు నెక్స్ట్ అక్క జాండీస్ అంటే ఫుడ్ రెస్ట్రిక్షన్ స్టార్ట్ చేయాలా, ఫుడ్ చూసి తినాలా, ఇంకా లివర్ అంటే దానికి
తర్వాత ఒక టెన్షన్ పెట్టొద్దు హర్ష.
టైం టు టైం ఫుడ్ ఉండాలి.
ఆయనకి చెప్పురు.
నువ్వు చెప్పాక ఎట్లా చెప్తావు పట్టుకో.
చెప్పక్క.
అన్నకి ఇంకో ఇక్కడ డైరెక్ట్ రాసి జాండీస్ అని నీకు కూడా అట్లా ఎట్లా చూపించినా అట్లనే చూపించేసాను. చూపియాక ఏముంది దాంట్లో?
అన్న
గోళీలే, గోళీలు
గోళీలు రిపోర్ట్స్ వచ్చినాయి.
ఏమంటారు?
అక్క
గోళీలు తీసుకురా, జరుగురా.
ఇంకొన్ని గోళీలు ఎక్స్ట్రా అయితే అన్న ఇప్పుడు.
ఎందుకు?
అక్క చెప్పు.
ఏందేమైనా చేసి ద్వారా వేసుకున్నావు కదా. ఇగో
అది చదవను
పాజిటివా? ఖరాబ్ అయిందట.
చూడ.
చదవండి ఒకసారి.
Jaundice వచ్చినాయి,
Jaundice వచ్చినాయి తెలుసు నాకు. ఖరాబ్ అయినా
లివర్ ఖరాబ్ అయింది.
జాండీస్ అది ఎందుకంటే లివర్ ఖరాబ్ అయింది,
ఎందుకు వచ్చినాయి? లివర్ ఖరాబ్ అయిందంట.
ఫస్ట్ స్టేజ్లో ఉంది, డ్యామేజ్ స్టార్ట్ అయింది ఫస్ట్ స్టేజ్లో.
ఒక్క మాట నాకు విన్నాడు, చెప్పి తినకుండా వేసుకొని మళ్ళీ ఊ అంట.
ఏంది
మరి ఏంది నేను చెప్పింది ఒక్క మాట విన్నావా?
ఏంది ఏమని
ఇప్పుడు ఎవరు బాధపడాలా?
వీడే తాపించిండు సార్ సిగరెట్ అంతా.
నా జోకులు చేయటానికి
పోనీ
పక్కన తాపించిన వాళ్ళని
అలవాట్లే.
ఏ లివర్కి ఏం కాదు, లివర్ ఖరాబ్ అయితే మంచిగా అవుతుంది.
తిట్టాల ఫస్ట్. మరి ఏంది?
ఎందుకు కట్టప్ప?
అవునా ఖరాబ్ మంచిగా అవుతుందని మళ్ళీ ఇంకా ఖరాబ్ చేసుకుంటాను అంటావు అన్న.
ఏది ఇప్పుడు తాగుతున్నారా ఏంది?
టెన్షన్ పెట్టకురా, అన్ని టెన్షన్ పెట్టడం ఉంది.
అరే మీరు ఏందిరా ఇప్పుడు మళ్ళీ టెన్షన్ పెడుతుర్రు ఏందిరా?
టెన్షన్ అన్నా ఉన్నది ఉన్నట్టు చెప్పాలన్నా మెడికల్.
అరే సేఫ్టీ ఉంటావు కదా అన్న, ఇప్పుడు రిపోర్ట్స్ వచ్చినాయి ఎట్లుండాలి
ఇప్పుడు నీకు మళ్ళీ ప్రాబ్లం మీ తెలిసి చెప్పలే అంటారు కదా అన్న.
ఏం చెప్పాలా ఇప్పుడు చెప్పు. ఇప్పుడు బంద్ చేసినా కదా ఎట్లయినా మొత్తం బంద్ అయింది.
అక్క ఏడుస్తుందన్నా, అక్క మళ్ళీ అన్నా ఏడుస్తూనే ఉందన్న అక్క.
చెప్తూనే ఉంటాను సిగరెట్
అవునన్నా టెస్ట్లు రిపోర్ట్స్ అన్నవి లివర్ డ్యామేజ్ స్టార్ట్ అయిందని జాండీస్ వచ్చింది నీకు,
ఇప్పుడు లివర్ డ్యామేజ్ అనేది వచ్చిందా?
గ్రేడ్ 1 డ్యామేజ్లో ఉందంట.
ఏం కాదు, లివర్తో ఏం కాదమ్మా, కిడ్నీలు ఖరాబ్ అయితే అవుతాయి.
అవునా? బాడీలో సెన్సిటివ్ పార్టే లివర్.
ఓ మళ్ళీ ఎందుకు
నాటకాలు వేస్తుండు లివర్కి
అవునా?
కొడుతున్నావు అక్క?
అయితే ఏమైనా.
అవునన్నా లివర్ అన్న ప్రాబ్లమే అన్న, ఏ బాడీలో ఏ పార్ట్ ప్రాబ్లం అయినా ఏ పార్ట్
ఏం కాదంటే ఏం కాదు.
అవు మెయిన్ అదే.
ఖరాబ్ అయినా ప్రాబ్లమే అన్న.
ఏం లివర్ పిచ్చోడా, రైట్ సైడ్ ఉంటుంది.
లెఫ్ట్ సైడ్ రా రైట్ సైడ్ రా
ఒకటే ఉంటుంది కాకు
అన్నా నువ్వు ఒకటి ఆలోచిస్తలేవన్నా, ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉంది కదన్నా.
అన్నా, నీకు ఒకటేసారి బయట పడుతున్నా అన్న
కాదు లివర్ ఖరాబ్ అయ్యి ఒక ఆయన చచ్చిపోయింది మా ఫ్రెండ్ వాళ్ళ దోస్తు.
ఏం కాదు, లైట్ తీసుకో.
అన్న మజాకైతుందేమో అన్నా
అన్ని మజాక్
ఏడున్నాయి రిపోర్ట్లు?
నీకు.
తీసుకుంటాడు.
అగో రిపోర్ట్లు చూడన్నా,
అలా అంత క్లియర్గా ఉందన్న.
రిపోర్ట్
అలా వాట్సాప్ మెసేజ్ కూడా చేసిండు ఆయన.
నవ్వుతుండే ఇంకా.
రిపోర్ట్
అక్క
ఏమైనా బయటలో అడ్డమైన టెన్షన్లు పెట్టుకొని నాటకాలు వేసుకుంటా ఇంట్లో ఏ రోజైనా పట్టించుకున్నావా ఈ బతుకి?
ఏం లివర్ డిలీటెడ్ అంటారు? ఏం డిలీటెడా?
డిలీటెడ్ ఏం లేదన్నా,
ఇప్పుడు కాదు డిలీట్ అయ్యి తర్వాత అవుతుంది కానీ ఇప్పుడు కొంచెం స్టార్ట్ అయిందంట.
ఇదేంది డిటెక్టెడా?
డిటెక్టెడ్ అన్నా, జాండీస్ డిటెక్టెడ్ అన్నా,
లివర్ డిలీట్ అయింది అనుకున్నా.
జాండీస్
ఏం కాదు, లైట్ తీసుకోరు.
ఇప్పుడు ఇట మా దాకా
ఇట్లా వేసుకుంటుంటే అన్ని సామాన్లు ఖరాబ్ అవుతాయి.
అట్లా చేసుకునే
ఖరాబ్ అయినాయని
డ్రింకింగ్
కాదు.
ఎందుకు చేస్తుర్రు అన్న?
మానేయాలా, డ్రింకింగ్ మానేయాలా, ఓన్లీ జ్యూస్ అవన్నీ చేయాలా.
అయితే నువ్వు మానవు, బయట తిరగడం మానవు, బయట టెన్షన్లు పెట్టుకోవడం
ఆయన చెప్పురి, తెచ్చి రాయిపించేటోని చెప్పురి.
ఇగో అయినా
ఇగో అందరి మీద ఒట్టేసి చెప్తున్నా, ఇంకోసారి మందు తాగితే మీరు చెప్పురి.
నేను పోతారా బేబీ?
అన్న అందరు
అందరి మీద కాదు, నా మీద పిల్లల మీద.
నీ మీద పిల్లల మీద మందు తాగా,
లెఫ్ట్ హ్యాండ్తో వేస్తున్నా అక్క.
లెఫ్ట్ హ్యాండ్ ఎందుకు వేస్తున్నావు?
రైట్ హ్యాండ్ మందు తాగా.
చిన్నబాబు ఉంది పో, సల్మాన్ రేపు
నీవు చేసినట్టే నిజమైతే అది.
అరే తాగావా, నాకు కూడా టెన్షన్ ఉండదు.
సల్మాన్ తీసుకురా.
ఆ పిల్లలు ఉన్నారు నాకు, మొన్న అనిపించింది నాకు పిల్లలు ఉన్నారు నాకు ఏమన్నా అయిపోతే అని నాకు అనిపించింది. మళ్ళా నువ్వు అది చేయమంటే ఎడికెళ్ళి అయితే.
మళ్ళీ ఎవరన్నా వస్తే మళ్ళీ పోతావు.
వీకెండ్స్ ఒకటేసారి.
అదేందో మళ్ళా.
అవును,
ఒకటేసారి వీక్ మొత్తం తాగుతాను.
వీక్ వారం ఎప్పుడైనా వీకెండ్స్ ఉన్నప్పుడు. ఇంకొకసారి మళ్ళా నేను దాగా వీకెండ్
వీకెండ్ అంటే మళ్ళా
వీకెండ్ కి ఎప్పుడైనా ఒకసారి అంతే. ఇక నేనైతే మందు అయితే తాగాలి. అసలు వీడే చెడగొట్టి నాకు మందు.
ఊకే తెచ్చిస్తాడు.
తేమంటే నువ్వు తెస్తావు కదరా.
నీ బుద్ధి ఇప్పుడు తెలిసిందిరా. అరే బతుకుంటే వాళ్ళ గొయ్యి కప్పి గొయ్యి తీసే పాతే నా కొడుకురా.
అరే మీరేమైనా చేస్తున్నారా ఈడ?
మేము అరే దేవతనే వస్తలేము.
గాడిద లక్కున్నావు నువ్వే, అక్కడిక్కడ తిరగబోతావు, అన్నం పడి ఉండాలి.
అరే ఆగు, నేను ఏం చేయమన్నా? నేను ఏం చేయమన్నా?
నా తప్పు.
ఇగో, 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 ఇనో. ఒక్క ఎవరైనా ఫ్రూట్స్ తెచ్చి ఇచ్చిర్రు వీడు తినేస్తాడు.
అన్న. అన్న ఆగు, అరే నేను ఏం చేయమన్నా?
బీట్రూట్
ఎవరికి ఇచ్చినావు? నేను తెప్పించింది అక్క కాదు. మళ్ళా బీట్రూట్ జ్యూస్ తెప్పించిన.
బీట్రూట్ బీట్రూట్ వాడు చెప్పిండా? నేను తేమన్నానా?
అరే
అమ్మ తోడేసి చెప్తున్నా, వీడు లేకపోతే నేను చచ్చిపెట్టాను.
అయ్యో అమ్మ ఇదేంది?
మనోడే మొత్తం నాకు చేసిండు. లేకపోతే
హాస్పిటల్
అవును, ఇదైతే కరెక్ట్.
అయినో అయినో చెప్పు ఏం మాట్లాడుతున్నా?
మేము మాట్లాడుతుండే. అరే అరే పెద్ద
పక్కన గురించి అన్ని వేసినావు కదా, నవ్వుకుంటా ఉంటావు చూడు.
ఇగో.
నువ్వు నీకు అట్లయితే
మొన్న నేను ఆపరేషన్ ఉంటే పక్కన లేడు.
నవ్వుతలేనమ్మా, ఈయన ముఖం చూసి నవ్వుతున్నా.
నేను జోకర్ ఆరా, అందరు నవ్వనికి నా ముఖం చూసి.
ఇగో వీడు ఒక్కడు నాకు తిప్పకపోతే ఇవాళ ఒక్కడు తిప్పకపోతే వీడు వచ్చాడు.
నీకు అట్లయితే ఒక్కసారి వచ్చేయండి. నేను చూసిండా బాబు వచ్చిండా?
వాది వేరే ఇష్యూ అయింది.
అన్న అన్న వచ్చిండు కదా అన్న, నువ్వు వచ్చినావు కదా అన్న, ఏమైందో తెలుసు కదా నీకు. అన్ననే చెప్పిండు ఇంకా అన్ననే చెప్పిండు ఇంకా అన్ను
వీడు అన్ని టెన్షన్లే ఉంటాయి. రాకని చెప్పినా.
కట్టప్ప ఎక్స్ప్రెషన్ ఎప్పుడైనా నా పేరు చెప్పినావా?
ఆయన ఒక్కైనదే కాదు.
కట్టప్ప ఇగో కట్టప్ప హర్ష ఇద్దరు ఉన్నారు. వీడు ఫోన్ చేసేమో నేను రావాలా ఇప్పుడు అంటున్నా.
రావాలా ఇప్పుడు కాదా?
మరి ఈయన మరి నన్ను
ఉన్నాడు అడుగు రాలే.
లాస్ట్ లో వచ్చిండ్రా, లాస్ట్ లో వచ్చిండు.
అరే నేను పొద్దున్న నుంచి రాత్రి దాకా అన్న ఉండవా?
రాత్రి దాకా ఉన్నామా?
రేపు గేమ్ ఆడుకుంటానా?
ఎవడు ఆడుతున్నాడు? అయిపోయింది, నేను
గేమ్
ఒట్టేరా.
బాగున్నప్పుడు అందరు వస్తారు. ఇప్పుడు ఫస్ట్ 3 days వీళ్ళు వస్తారు, తర్వాత వాళ్ళు కూడా రారు.
ఇప్పుడు వాళ్ళు రారండి.
అర్థమైందా? ఎవ్వరు రారు.
లైఫ్ టైం అక్కనే ఉంటుంది నీతోటి, అందుకే చెప్పిన మాట విను.
అంటున్నావు.
మరి
పొద్దు నుంచి గోళీలే వేయలే.
అక్క
గోళీదే అమ్మా, అన్నం తిన్న తర్వాత గోళీ ఇయ్యలే.
నువ్వే ఇస్తున్నావు రోజు వచ్చి గోళీ.
అన్న నీకు అన్నం తినిపించాలా అప్పుడు నేను?
టైంకి అన్ని నువ్వే ఇస్తున్నావు.
నువ్వు ఈడు ఇగో
నువ్వే తింటున్నావు.
తినిపించుడు తక్కువ ఉంటుంది, తినుడు ఎక్కువ ఉంటుంది.
నాకు ఇగో నాకు ఇంకా డబల్ Jaundice అవుతుండే అది తింటేనే. నాకు నిన్ననే డాక్టర్
నాకు తెలియదు కదా, నాకు తెలియదు.
ఇగో నాకు ఇగో వీళ్ళంతా యాక్టింగ్. నాకు నిన్ననే తెలుసు నాకు Jaundice ఉందని, కానీ లివర్ ఖరాబ్. నేను ఎందుకంటే బ్లడ్ టెస్ట్ ఇయ్యనికి పోయినప్పుడు నా లివర్ డ్యామేజ్ అయిందని చెప్పి నాకు అది చేస్తున్నప్పుడే చెప్పారు. ఇప్పుడు మొత్తం ఎంత పర్సంటేజ్ ఖరాబ్ అయిందని నాకు నిన్ననే ఏమన్నారు, నాకు టెన్షన్ లేదు.
ఇప్పుడు వస్తున్నా ఏదో చెప్తున్నారు.
ఏంటంటే లివర్ డ్యామేజ్ అయితే మళ్ళీ లివర్ అనేది పెరుగుతుంది. అది లివర్ ట్రాన్స్ప్లాంట్ ఏమో సర్జరీ అవుతుంది. అది మా మమ్మీది మా డాడీది కొంచెం లివర్ వేసినా ఆ లివర్ అనేది పెరుగుతుంటది. అట్లా అని మనం తాగొద్దు. డైలీ తాగేటోళ్ళు అయితే అసలు తాగకండి, బంద్ చేసి.
అబ్బా, అయ్యో, మళ్ళీ
అరే ఆగు.
ఎవరు ఉంటారో నేను చూస్తా.
ఆ
ఈ పక్కన రోజు ఎవరెవరు వస్తారో చూస్తా. హెల్త్ బాగున్నప్పుడు అందరు ఎట్లయితే వచ్చిండ్రో రోజు ఎవరెవరు వస్తారో నేను కూడా చూస్తా.
ఇప్పుడు నేను ఏమంటున్నా,
చూసిన పని పెట్టుకుంటే ఇందాక గోళీలు ఊకేంది.
అయితే లివర్ అనేది ఒకటేసారి డ్యామేజ్ అయిపోయే సిమ్టమ్స్ నాది. అంటే మొత్తం డ్యామేజ్ అయినాక తెలుస్తుండే. ఆ దేవుని దయ వల్ల ఆ డాక్టర్ చెప్పడం వల్ల ఈ కాళ్ళది ఏదైతే వేయించుకున్నానో ఆ డాక్టర్ చెప్పేసరికి నాకు తెలిసింది. సో ఎంబటే ఇది దేని వల్ల అయిందని చెప్పి పోయి ఏం దాన్ని ఏమంటారు,
భార్య టెన్షన్ వల్ల అని చెప్పి డాక్టర్.
అల్ట్రాసౌండ్ అదేందో ఉందో అది చూపించుకున్న తర్వాత టెస్ట్ చేయించిన. సో దాని తర్వాత ఇవాళ మార్నింగ్ రిపోర్ట్ వచ్చింది. సో ఇప్పుడైతే ప్రెసెంట్ నా సిచ్యువేషన్ ఇదనమాట. సో నేను ఎక్కువ ప్రికాషన్స్ తీసుకోవాలా అండ్ ఫ్రూట్స్ తినాలా, డైట్ మెయింటైన్ చేయాలా. ఈ Jaundice అనేది నాన్ వెజ్ గిన్ వెజ్ ఏం తినకుండా మంచి డైట్ ఫాలో కావాలి.
అంతే.
అక్క డైలీ మంచిగా టైం కొన్ని
నువ్వు ఏడ్చి ఆయన ఏడిపాడు.
చేసుకున్నావు, చేసుకొని ఇప్పుడు నేను చేయాలా? నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని చేసి పెట్టి మనం చేసి పెడతారా చూస్తా.
పెళ్లి మమ్మల్ని చేసుకున్నా అక్క ఆయన?
పెళ్లి మమ్మల్ని చేసుకుంటే మా నాతో ఉండా మీతో ఉండా ఎక్కువ?
మేము తాపించినామా?
ఆ కట్టపద ఆపించిండు.
అరే నేను ఎంత ఆపిస్తా, జోకులు చేస్తా పిచ్చోడు. కాళ్ళ మీద వాడు.
ఉందరా అసలు బుర్రుందా?
ఆపరేషన్ చేయించుకొని ఇట్లా వచ్చి కాలు ఇట్లా పెట్టుకొని కూర్చున్నా, డడన్ టన్ టన్ అని బ్యాండ్ కొడుతుండు.
నాకు తెలియదు, సాక్షులు వేసుకొని కూర్చున్నా అనుకున్నా నేను నిజంగా.
చలి పెడుతుందని వేసుకున్నాను అనుకున్నా.
అదే అనుకున్నా. ఇప్పుడు ఏమైంది కట్టప్ప తాగిపోయాక ఊకే ఇక
ఊకే తెచ్చియాకు.
అరే పిచ్చోళ్ళారా నా మీద వస్తారు పిచ్చోళ్ళు.
అర్థమైందా? పబ్బులో పోయి ఊక్కుంటా, నాటకాలు వేసుకుంటా.
నీకే. నువ్వు జర తక్కువ.
ఆ పబ్బులు పట్టేసినా నువ్వు.
తప్పులేదు. ఇగో పర్సంటేజ్ చెప్తా, ఊరోరు తెస్తుంది 70
చూసినా?
ఏంది
20 20
టాప్.
నాకు 27.
మొత్తం 200 లో చెప్తున్నా, 100 విన్ వల్ల 70
చూసినా?
70
Top list.
20
20
నాదేం లేదు.
10 విన్.
20 ఏది?
20 మరి.
20
మొత్తం నీకు తాగిపిచ్చి సిగరెట్లు తెచ్చే ఆయన మళ్ళీ నువ్వు ఆమె తెచ్చావు.
అయ్యో నాకు ఖరాబ్ చేసింది సిచ్యువేషన్ ఇట్లా వచ్చింది. 100కి పర్సంటేజ్ ఇస్తా 40 30
5.
ఇటు లేదు. ఇది ఎంత? 30
90
30 చేస్తున్నావు.
ఇగో మొత్తానికి 100కి 100
100కి 100 అది కాదు కానీ 100కి అందరు కలిపి అంటే అసలు ఇగో టెన్షన్ల వల్ల తాగుతుడు తాగంటే నేను తెస్తున్నా.
ఏం చేయాలి అర్థమైతే.
ఇప్పుడు కిడ్నీ ఖరాబ్ అయిందంట.
లివర్.
అరే కిడ్నీ
బాడీలో ఏమేం పార్ట్స్ ఉంటాయి అడుగురు చెప్తారు.
నా వల్ల అడుగు, ఒక్క టెన్షన్ అని ఉంది ఆయనకి.
అవునే, నువ్వే పెద్ద టెన్షన్ అని చెప్పి రాత్రి నాకు.
అవునా?
అడుగు.
నేను ఎంత పర్సెంట్ చెప్పు?
100 110.
నువ్వు పర్సెంటేజ్ అట్లా ఏం లేదు, అనే పేరే ఈమె.
Unlimited.
ఎవరెవరు ఏమేం చేసి పెడతారో చూస్తా. మీ అన్నని మీరే చూసుకోండి. Bye bye.
ఏ వద్దాకా నువ్వు లేని మేమైతే చూసుకుంటాం అక్క.
అన్న పెట్టిపోయాడు, నువ్వు కూడా వెళ్ళిపోతున్నావు, నువ్వు కూడా వెళ్ళిపోతున్నావు.
పెద్ద టెన్షన్ అయ్యిందంట.
ఏమైనా ఉండాలా భార్య అంటే?
ఆ టెన్షన్ పక్కకు పోతే ఆ టెన్షన్
కాదు, భార్య అంటే ఎట్లుండాలి అక్క? ఏమన్నా ఉండాలా భార్య అంటే?
పొద్దున తిట్టిండు.
హైలైట్ ఉందా? చెప్తుంటే భార్య అంటే అన్ని విషయాలు ఉండాలి అక్క, ఏమైనా.
24 గంటలు అన్నంబడే ఉన్నాము.
మీకు తాగిమని ఉన్నాం, తినిపిమని కాదు.
కొబ్బరి నీళ్ళు అవి ఇవి తాపినాం రా నాయన. నువ్వు ఎప్పుడో ఒకసారి వారానికి ఒకసారి వచ్చి, వారానికి ఒకసారి వచ్చి నువ్వు కూడి తెచ్చిన అన్న ఎప్పుడు కాదు మళ్ళా మీదికెళ్ళి.
పిచ్చుడు కాదురా, నా మనసులో ఉండాలి ప్రేమ.
ఆ.
మనుషుల తినేసి ఎట్లా ఉరగాలి మనసుతోని.
కాలు
హాస్పిటల్ లా పిచ్చోళ్ళగా తిరిగితే వీడేమో మొత్తం ఆడ ఏంది కొండపోచమ్మలా పూరి లెంకలు తిరుగుతుంది.
కొండపోచమ్మ.
అవునవును.
హాస్పిటల్ ఉన్నప్పుడు నేను నీకు లైవ్ చూపిస్తా, నా ఫోన్ లో ఉంది.
ఎప్పుడు?
సన్నీ నరేష్ మనం పోయినా.
అవును, బాధలు వేణం, బాధలు వేణం.
ఎప్పుడు వచ్చిర్రు?
మేము వచ్చేటప్పుడు
అదే అప్పుడే ఆపరేషన్ అయిపోయి నేను బయటికి వచ్చి
బయటకు వచ్చేటప్పుడు వచ్చి.
ఫోన్ లేపుతలేరు గాయస్ వీళ్ళు.
అరే మీకు అడ్రస్ పెట్టండి.
లొకేషన్ పెడతలేరు.
వాళ్ళతో ఇంక్లూడ్ చేసుకుంటున్నాడు నీకు.
అరే పిచ్చోడా నువ్వు.
ఏమా, వద్దు. నేను మాట్లాడా.
సో అన్నకి
సో గైస్ ఫైనల్లీ నేను ఏమంటున్నా,
చెప్పారా నిజం అనుకుంటారా నా వల్ల టెన్షన్ అంటే?
అన్న ఈడు ఏమన్నాడు మొన్న ఊపిరి సినిమా అల్లే.
ఊపిరి సినిమా.
ఆ, ఊపిరి సినిమా అన్నాడు.
నేను చెప్తా, గంగ అన్నాడు.
ఆ, అయ్యా.
ఊపిరి సినిమాలో షార్ట్ అవుతది, ఆయన అన్నను మొత్తం ప్రపంచం చూపిస్తా వీల్ చైర్ లో తీసుకుపోయి అన్నాడు.
అరే నాకేమైనా అయిపోతే ఏమైతుంది అంటే ఏం లేదన్న, ఊపిరి సినిమాలా ఆ వీల్ చైర్ మీద తీసుకుపోతారు, అట్లా తీసుకుపోతా. నేను ఒకటే అనుకున్నా, 4 రోజులు తిప్పుతారు, దాని తర్వాత ఫోన్ చేస్తే అసలు ఫోన్ కూడా లేపరు.
అవు దొంగ.
అయ్యా, పక్కా.
నువ్వు నన్ను చూపిస్తారేమో నాన్న, నేను అన్నం పడే ఉంటా నాయన, నిన్ను చూపియాలి. వీడు పెద్ద దొంగ, ఊరంతా తిరిగేసి వస్తాడు.
కట్టప్పకి మధ్య రావడమే పరిచయం అయింది, ఫోన్లే లేపుతలేరు అన్ని.
వీడియో కాల్
ఊరికే బిజీ వస్తుంది.
ఇక్కడ పెట్టి, ఇక్కడ పెట్టు. అన్న నా ఫోన్ అన్న మంచిగా ఉందా అన్న?
ప్లీజ్ అందరు చెప్తున్నా, కొంచెము మీ ఇంట్లో ఎవరైనా అమ్మమ్మలు అలీలు ఉంటే
ఆంటీ.
నాకు తెలుసురా.
ఫోన్లు ఇవ్వకండి, ఈయన మెసేజ్ చేస్తుండు.
నాయుడితో సెట్ అయినాదే, మ్యాటర్ సరుకు తోటకి షిఫ్ట్ అయినాదే.
అన్న మీద 100కి ఎవరెవరికి 9% ప్రేమ ఉంది చెప్పురా, మజా కాదు. నీకు ఎంత ఉంది 100?
నేను చెప్పాలా?
ఈడు చెప్తాడా ఫస్ట్?
నాకు తెలుసు ఎవరికి ఎంత ప్రేమ ఉంది నాకు తెలుస్తుంది.
అందరూ చెప్పనా?
అన్న అక్క దగ్గరికి స్టార్ట్ చేయి.
అక్క దగ్గర, అక్కకి 0 వస్తుంది.
ఎవరు ఈమెకు 100 ఉంటది ఇప్పుడు. అది ఆ 100 మంచి ప్రేమ ఉండదు, పిచ్చి ప్రేమ, సైకో ప్రేమ అది.
మ్యారేజ్ లైఫ్ డ్యామేజ్ లైఫ్ బతికిస్తూ నిన్ను.
ప్రేమ ఎందుకులే అందరు ఫీల్ అవుతారు మనం.
ఓవర్ ఫీల్ గారు చెప్పు.
ఒకటి చెప్పానా, నీ మనసుకి ఎంత అనిపిస్తుంది చెప్పు.
తక్కువ ఉంటే
సరే 100కా పర్సెంటేజా?
బరాబర్ చెప్పాలా?
నన్ను పక్కన పెట్టు, వీళ్ళది చెప్పు. నన్ను పక్కన పెట్టు.
ఇక
అది వేరు.
అన్నిట్లో పక్కన పెడితే నువ్వే లొల్లి పెట్టుకుంటావు.
గంగు
నాది కూడా వేరే.
బాబు గారి నుంచి చెప్పానా?
వీనికి 100లో 5 ఉంటది.
కరెక్ట్ చెప్పావు.
వీనికి 100లో 4.
ప్రేమ నాకు.
100లో ఒక ఉంటది, ఒక 60 60.
కొత్త కొత్త
కొత్త
ఆ,
పాత బుర్పమా మనకన్నా పాత బుర్పమా.
100లో 4. ఈ 100లో ఏముండదు.
అయ్యి
లే, 100కు 100.
నిజం చెప్పాలంటే 24 hours కట్టపనే ఉంటాడు ఈడ. అర్థమైందా?
కట్ట
ఊరికైనా వచ్చింది సంగారెడ్డి లేకపోతే కట్టపోడు.
లే కట్టప్పకి 100కి 80% నా మీద ఉంటది. ఆ 20% ఎప్పుడు ఎప్పుడు పొడవాలని ఉంటది. ఇప్పుడు మేక కోసి ఏముందట, మంచి చూసుకుంటారు మేకని.
నువ్వు తాగొద్దంటే తింటావా అన్న? తాగొద్దంటే ఒక మాట
అంటు.
నీకని కోశ ముందు జార మంచిగా చూసుకుంటారు అంటగా. అన్నకి 100% నీ మీద ఉందంట.
ఇప్పుడు నీకు ఒకవేళ మీరు కోసేసి అంటే కోస్తావు.
కోసి అత్తపెట్టి కుట్లేసి అన్నీ అందరూ.
ఓ నేను కోసిన ఎప్పుడైనా నా జిందగీలో కోయలే నేను తెలుసా, గమ్మునుంటా నేను.
ప్రేమ అంటే ఎట్లుంటది అంటే వీళ్ళకి ఒక 5 నిమిషాలు ఇట్లా ఏమన్నా అయిపోయింది అనుకో, ఒక 5 నిమిషాల్లో పోతా నేను. నాకా ఇట్లా కింద పడి కొట్టుకుంటుంటే కూడా వస్తున్నా ఎన్నో ఉన్నా అంటాడు. అట్లనే పరిస్థితి.